నీకు కమ్మలు ఎవరు కుట్టించింది?
అంజి మామ.
అంజీ మామనా? ఎవరి దగ్గర కుట్టించాడు? అంకుల్ దగ్గర. నొప్పి పుట్టలేదా? నొప్పి ఎక్కడొచ్చింది నొప్పి?
కడుకు.
ఈ కన్ను, ఈ చెవికా? ఈ పక్క లెఫ్ట్ చెవికి రాలా? ఏ చెవికి వచ్చింది? రైటా లెఫ్టా? లెఫ్ట్లోనేనా? రైట్లో రాలా?
వచ్చింది.
రైట్లో కూడా వచ్చిందా? బాగానే ఇచ్చినావా? బాగుందా?
అమ్మ, కత్తి తీసుకొని పొడిచేశారు.
కత్తి తీసుకొని పొడి చేసినారా? కత్తి తీసుకొని పొడిచలేదు హన్వి. కత్తి తీసుకొని చెవి వెనుకల పోగు ఇట్లా మడిచారు.